Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఈ కరుంగళీ మాల గురించి పూర్తి వివరాలన్నీ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకుండే డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి. ఈ మాల గురించి ఎన్నో విషయాలను కూడా మీకు వివరించడం జరుగుతుంది. సో ఎవ్వరూ స్కిప్ చేయకండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ మనమైతే ఈ మాల మనకి కావాలంటే ఏం చేయాలి అంటే చాలా వెబ్సైట్స్ దొరుకుతున్నాయి, బట్ అవి కరెక్ట్ అని నేను అనుకోవట్లేదు. ఎందుకు అనుకోవట్లేదో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. సో మనకి డైరెక్ట్గా మనం ఈ మాల కావాలి అనుకుంటే చెన్నైలోని పళని అనే గ్రామంలో ఉన్న పాతాళ శంభు దేవాలయానికి వెళ్ళాలి. అక్కడ మనకి డైరెక్ట్గా కొనుక్కుంటే మంచిది. సరే, మరి ఇప్పుడు ఈ గుడికి ఎలా వెళ్ళాలి మనం అని అనుకున్నప్పుడు దాని గురించి చెప్తాను చూడండి. ముందుగా మనకి తెలుగు రాష్ట్రాల నుంచి దిండిగల్కి వెళ్ళి దిండిగల్ నుంచి డైరెక్ట్గా మనం పళనికి వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే కనుక మనకి మన తెలుగు రాష్ట్రాల నుంచి చెన్నై వెళ్ళి చెన్నై దగ్గర నుంచి దిండిగల్కి ప్రతిరోజు ట్రైన్ సర్వీస్ ఉంటాయి కాబట్టి అక్కడ నుంచి మనం ఈజీగా వెళ్ళొచ్చు. దిండిగల్ స్టేషన్ నుంచి మనం డైరెక్ట్గా పళని వెళ్ళొచ్చు ఆటో సర్వీస్తో. బట్ ఆటోకి మనం వెళ్తే 1000 to 1200 వరకు ఛార్జెస్ చేస్తారు వాళ్ళు. సో అలా కాకుండా మనం జస్ట్ 20 రూపీస్ ఛార్జెస్తో అక్కడ ఉండే బస్ స్టాండ్కి వెళ్ళిపోవాలి. బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడ పళని మనకి టికెట్ తీసుకొని రెడ్డియార్ సత్రం దగ్గర దిగాలి. రెడ్డియార్ సత్రం దగ్గర దిగితే అక్కడి నుంచే మనకి సర్వీస్ ఆటోలు ఉంటాయి. సో డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా ఈ టెంపుల్ విషయానికి వస్తే దీన్ని పాతాళ శంభు మురుగన్ అంటారండి. పాతాళ శంభు అని ఎందుకంటున్నారంటే ఇది పాతాళంలో ఉంటుంది కాబట్టి దీన్ని పాతాళ శంభు అన్నారు. శంభు అంటే రాగి, మురుగన్ అంటే మనం తెలుగులో పిలుచుకునే కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి. వాళ్ళు అక్కడ చెన్నైలో ఆ స్వామి వారిని మురుగన్ అంటారు. సో దీనికి ఈ పేరుకి అర్థం ఏంటంటే పాతాళ శంభు మురుగన్ అంటే ఇది అర్థము. మనకి ఈ గుడి 16 అడుగుల లోతులో ఉంటుంది పాతాళంలో. చెప్పంగా పాతాళంలో ఉంటుందని. ఇంకా ఈ గుడి నిర్మాణానికి వస్తే 550 సంవత్సరాల క్రితం బోగర్ సిద్ధర్ అనే ఒక సాధువు ఇక్కడ ఈ గుహలో కేవలం తన 18 మంది శిష్యులతో కలిసి ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవారన్నమాట. సాధారణంగా తపస్సు చేసుకునే వాళ్ళందరూ గుహల్లోనే చేసుకుంటారు, లేదంటే ఇలా పాతాళంలో చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం. సో వీళ్ళు అలా కేవలం అలా ఉపయోగించింది. అలా ఉపయోగించిన తర్వాత ఆయన రాగితో తయారు చేసినటువంటి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని ఆయన తన శ్వాసాలతో తనే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇక ఈ బోగర్ సిద్ధర్ గురించి చెప్పాలంటే ఈయన ఒక రసయోగి, ఆధ్యాత్మికవేత్త. అంతేకాకుండా ఈయన శిష్యుల్లో ఒక శిష్యుడు 600 సంవత్సరాలు బతికాడంటే ఈయన గొప్పతనాన్ని మనం అంచనా వేయవచ్చు. ఇంత గొప్ప సాధువుచే ఈ విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించబడింది. అంతేకాకుండా ఇది ప్రతిష్ఠించే ముందు ఈ సిద్ధర్ ఇక్కడ ఎన్నో పూజలు చేసి తన శక్తినంతా ఈ విగ్రహంలో నిక్షిప్తం చేశారని కూడా అక్కడ అనుకుంటూ ఉంటారు.
కాబట్టి ఇక్కడ నుంచి వచ్చే ఆ మాల అంత విలువైనది, అంత గొప్పది అయ్యింది. ఇంకా ఈ మాల కూడా అంత తేలిగ్గా ఏమీ తయారవదండి ఇది. ఇక్కడ మనకి టెంపుల్ నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉండే సిరుమలై అనే అడవిలో ఈ మాలకు సంబంధించిన కలప అనేది దొరుకుతుంది. అక్కడి నుంచి దాని లోపల ఉండే అటువంటి కలపను తీసుకొని దీన్ని మాల అనేది తయారు చేయడం అయితే జరుగుతుంది. ఈ మాలలో ఎంతో గొప్ప పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఉంటాయండి. ఎందుకు ఉంటాయి అంటున్నానంటే, బోగర్ వంటి ఒక గొప్ప సిద్ధుడు అక్కడ అన్ని సంవత్సరాలు అక్కడ కూర్చొని ధ్యానం చేశాడు. అక్కడే చాలా వరకు మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఉంటాయి. దానికి ఈ మాలని 41 రోజుల పాటు స్వామివారి మెడలో అలంకరించి తరువాతే దీన్ని మనకి భక్తుల వరకు చేరవేయడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో ఇంకెంత పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందనేది మనం తెలుసుకోవచ్చు. అందుకని ఇది వేసుకున్న వాళ్ళకి సక్సెస్ అనేది వస్తుందని మనం నమ్ముతున్నాం. సక్సెస్ అనేది వస్తుంది కదా అని చెప్పేసి రాత్రికి రాత్రి కోటీశ్వర్లు అయిపోతారని మాత్రం ఎప్పుడు అనుకోకూడదండి. అది కష్టపడకుండా ఏ ఇస్తానని ఏ భగవంతుడు చెప్పడు. అది నమ్మడం కూడా చాలా తప్పది. సో మన కష్టానికి ఫస్ట్ మనలో కావాల్సింది ఏంటి? Positive vibration. ఈ పాజిటివ్ వైబ్రేషన్స్కి ఈ మాల అనేది ఉపయోగపడుతుంది అంతవరకు. అంతేగాని ఇది వేసుకోగానే రాత్రి రాత్రి ఎవరు కోటేశ్వర్లు అయిపోరు. సక్సెస్ అనేది మన కోసం ఎదురు చూడదు. సో మన కష్టానికి ఒక పాజిటివ్ వైబ్రేషన్ తోడవడం కోసం ఈ మాల వేసుకోవాలి. నెక్స్ట్ నేను మీకు చెప్తానన్న ఒక ఇంపార్టెంట్ విషయం అండి ఇది. ఇది గనక ఇలా మనం వేసుకున్న తర్వాత ఇలా తెగిపోతే, మాల గనక తెగితే ఇది అశుభమా శుభమా, అసలు ఇలా తెగడంలోనే ఉండే అర్థం ఏమిటి అనేది ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. నేను మా పిల్లోడికి మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా వేసి పంపించానండి దీన్ని. ఇలా ఈవినింగ్ కల్లా దీన్ని ఇలా తెగిపోయిందమ్మా అని నాకు తీసుకొచ్చి ఇచ్చాడు. నాకైతే చాలా భయం వేసింది నిజంగా. ఫస్ట్ అయితే ఏంటి ఇంత అశుభం జరిగింది, పిల్లాడికి ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను చాలా భయపడ్డాను. కానీ తర్వాత దీని గురించి తెలుసుకున్నాను. తెలుసుకున్న విషయం ఏంటంటే, ఎవరికైతే కనుదృష్టి నరదృష్టి ఎక్కువగా ఉంటాయో వాళ్ళకి ఇలా జరుగుతుందంటే, అది కూడా శనివారం మంగళవారం ఎక్కువగా జరుగుతాయని చెప్పారు. ఇలా జరగడం వల్ల ఎటువంటి దోషం కూడా లేదు, దానికి తోడు ఉన్న దోషం దృష్టి కూడా పోయినట్టే అని చెప్పారు. ఇంకా అప్పుడే నాకు కొంచెం మనశ్శాంతి కనిపించింది. లేదంటే అప్పటి వరకు కూడా నేను చాలా టెన్షన్ పడ్డాను. ఇలా జరిగితే సాధారణంగా ఎవరమైనా సరే మనం భయపడతాం కదా, చాలా భయపడ్డాను ఆ రోజున. కానీ ఇది స్వామివారి దయ ఉంటే అది ఆ విధంగా జరుగుతుందని చెప్పి దిష్టి పోయింది అని చెప్పారు. అది నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత మనం ఈ గుడిలోకి వెళ్ళే మార్గం విషయంలోకి వస్తే, మనకు లోపల వెళ్ళగానే ఇక్కడ ఇలా స్వామివారు ముందు ఉంటారండి. ఇక్కడ దండం పెట్టుకుని లోపలికి మనం ప్రయాణం సాగించవచ్చు. ఇక్కడే పాతాళంలోకి శివలింగం కూడా ఉంటుంది, అక్కడ కూడా దర్శనం చేసుకోండి. తరువాత ఇక్కడ కాలభైరవ స్వామి దర్శనం చేసుకున్న తరువాత మనకి లోపలికి ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. అది కూడా ఆ 16 అడుగులు లోతులోకి ఉంటుంది. లోతులోకి మనం వెళ్ళాలి. లోపలికి అయితే వీడియోస్ ఫొటోస్ అలౌ చెయ్యరు అక్కడి నుంచి మనకి. తర్వాత స్వామివారి నిజరూపం అయితే ఈ విధంగా ఉంటుందండి. అందరూ దర్శించుకోండి. మంగళవారం శనివారంలో మాత్రం ఇక్కడ గుడి ఖాళీగానే ఉంటుందండి, పెద్ద ఎక్కువ జనం ఉండరు. సో ఈజీగానే అయిపోతుంది. మిగిలిన రోజుల్లో మాత్రం కొంచెం జనం ఎక్కువగానే ఉంటారు. బయటకు వచ్చిన తర్వాత మేమైతే మాలను తీసుకున్నాము. మాలను తీసుకున్న తర్వాత అక్కడ ఒక బోర్డు కూడా ఉంది. అక్కడ ఎటువంటి నియమాలు పాటించాలి ఈ మాల వేసుకున్నప్పుడు అని. ఇది డైరెక్ట్గా గుడి యాజమాన్యం వాళ్ళు ఇచ్చిందండి. తర్వాత దాని ఖరీదు కూడా, ఏ మాల ఎంత రేటు అనేది కూడా ఖరీదు అయితే కూడా ఉంది. అది కూడా చదవండి, చదివితే మీకు వివరాలన్నీ తెలుస్తాయి. ఇంకా ఈ ఆన్లైన్లో వచ్చేటటువంటి మాలల మీద నాకు నమ్మకం లేదు అని ఎందుకు చెప్పాను అంటే, ఇక్కడ నుంచి మనకి ఎటువంటి ఆన్లైన్ సర్వీసెస్ లేవని వాళ్ళే చెప్తున్నారు. సో మనకి వచ్చేటటువంటి మాలలు ఏదైతే ఆన్లైన్లో తెప్పించుకుంటున్నారో అవి ఆ కలపతో అయితే చేసి ఉండొచ్చు, కానీ అది స్వామివారి దగ్గర 41 రోజుల పూజలో ఉన్నటువంటివి అయితే కాదు కదా. సో అందుకని నేను ఏం చెప్తానంటే మ్యాక్సిమం అక్కడి నుంచి తెప్పించుకోవడానికి ప్రయత్నించండి ఎవరైనా వెళ్ళినప్పుడు, లేదంటే మీరు వెళ్ళడానికి, ఎందుకంటే సమ్మర్ వస్తుంది కాబట్టి వెకేషన్గా కూడా ఉంటుంది. వెళ్ళి అక్కడ స్వామివారి మెడలో అలంకరించిన మాలలు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఇది జస్ట్ నా అభిప్రాయం మాత్రమే, మీకు నమ్మకం ఉంటే తెప్పించుకోండి, నో ప్రాబ్లం. ఇంకా ఫైనల్గా మనం బయటకు వచ్చేసాం. తర్వాత ఈ అలసటంతా తీరడానికి అక్కడ ఒక మంచి టీ ఉంటుంది. ఇది కూడా అక్కడ స్పెషలే, ఇది కూడా ట్రై చేయండి తప్పకుండా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మీరు ముందే వెళ్ళుంటే కనుక కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye bye.